naanveshana, నీ టైం అయితే మొదలైపోయింది. ఇంకా పారిపో, ఈ కొద్ది రోజులే నువ్వు పారిపోయేది. భారతీయ స్త్రీలను పట్టుకొని, దేవతలను పట్టుకొని ఎంతగానో నువ్వు అవమానించినవో దాని ప్రతిఫలం నువ్వు అనుభవిస్తావు. నువ్వు అక్కడ ఇక్కడ ఎక్కడ పారిపోయి నీ కొద్ది రోజులే. నువ్వు చైనాకి పారిపో, పాకిస్తాన్కి పారిపో, ఎక్కడికైనా పారిపో, నీ టైం మొదలైపోయింది. నువ్వు భారతీయ స్త్రీలతో పెట్టుకున్నావు కదా, ఖచ్చితంగా నీకు పతనం వచ్చింది. naanveshana, నువ్వు కరెక్ట్ మీ అమ్మ మీ నాయన పుట్టుంటే భారతదేశం గురించి ఇట్లా మాట్లాడేటోను అయితే నువ్వు కాదు. ఒక క్రిస్టియన్ అయ్యుండి హిందూ దేవతలను అంటే నాకెంతో కోపం వస్తుంది. నువ్వు అసలు ఏం మనిషివిరా? ఏం మాట్లాడుతున్నావు? ఏం నేర్పుతున్నావు నువ్వు సొసైటీకి? భారతదేశంలో పుట్టి పెరిగి భారతదేశంలో నువ్వు పెరిగినోనివి, భారతదేశం గురించి నువ్వు గొప్పతనం చెప్పడం పోయి పక్క దేశాలకు పోయి వాంది పట్టుకొని వాంది ఏలాడ పడుకుంటా భారతదేశాన్ని అవమానిస్తావా నువ్వు? నువ్వు అనసూయ బట్టలు కట్టుకోరు, ఇప్పేసుకొని తిరిగి, నష్టం ఏం లేదు. కప్పుకోవడం కదా, ఇప్పుకోరి, మాకేం ఇబ్బంది లేదు. ఎందుకంటే అనసూయకు ఒంటి మీద గుడ్డ ఆగదు, నీకేమో నువ్వు అసలు నీకు నోరే సక్కరాదు మాట్లాడనీకే. భారతదేశం గురించి అంత నీచంగా మాట్లాడతావా? ఏం నేర్పిస్తారు నువ్వు అనసూయ సొసైటీకి? ఏం నేర్పిస్తారు? సిగ్గుందా కొంచెమైనా? నీ వల్ల కానీ అనసూయ వల్ల కానీ 10 మంది మారాలి. మీ వల్ల 10 మంది పనికిరాని ఎదవలు కావద్దు. అసలు నీకు సపోర్ట్ చేసి నా నీలాంటి దళిద్రులకి, నీలాంటి పనికిరాని మీకు సపోర్ట్ చేసినందు ఇప్పుకొని తిరుగురి. అనసూయకి మొత్తం ఇప్పుకొని తిరగమని ఇబ్బంది ఏం లేదు, చూసేటోళ్ళు చూస్తారు. కానీ నీతో పాటు నీ అమ్మని, నీ అక్కని, నీ చెల్లెని కూడా అట్లనే ఇప్పుకొని తిరగమనరా బట్టలు చూద్దాము. భారతదేశం గురించి నీచంగా మాట్లాడతావా? ఎవరు ఏం సంస్కారం నేర్పించరా నీకు మీ అమ్మ మీ నాయన? బుద్ధి ఉండే మాట్లాడినావు అసలు కొంచెమైనా?